హాయ్ హలో అందరికీ నమస్తే. ముందుగా Sri bala bheema news ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy meet the press కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొన్ని కీలక అంశాలను అయితే వారు ప్రస్తావించడం జరిగింది. ప్రస్తుతం నేను వారి మాటల్లోనే వినిపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ కాకుండా పూర్తి వీడియోనైతే చూసే ప్రయత్నం అయితే చేయండి. నిజాం ఎన్ని అభివృద్ధి పనులు చేసినా నిరంకుశత్వ వైఖరి ప్రజల్లో తిరుగుబాటుకు కారణమైంది. తెలంగాణ సమాజం బానిసత్వాన్ని సహించదని చరిత్ర చెబుతోంది. రాచరికపు పోకడలతో వారసత్వాన్ని చెలాయించాలని కేసీఆర్ ప్రయత్నించారు. కాజిం రిజ్విలా తెలంగాణలో తన ఆధిపత్యం, అధికారంపై తిరుగుబాటు చేసిన వారిని కేసీఆర్ అణిచివేసే ప్రయత్నం చేశారు. సచివాలయం, కాళేశ్వరం లాంటివి చూసి ప్రజల స్వేచ్ఛను హరించారు. డెబ్బై ఐదు ఏళ్ల తర్వాత తెలంగాణ ప్రజలు పోరాడి మళ్ళీ స్వేచ్ఛను తెచ్చుకున్నారు. కేసీఆర్ నయా నిజాంలా వ్యవహరించారు. నిజాం విధానాల నకలును కేసీఆర్ అమలు చేశారు. అందుకే ప్రజలు కేసీఆర్ విధానాలను వ్యతిరేకించి ప్రజాప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. వంద రోజుల ప్రజాప్రభుత్వంలో ప్రజలకు స్వేచ్ఛను అందించాం. గ్యారంటీలను అమలు చేస్తూ ముందుకెళ్తున్నాం. ఇన్నాళ్ళు కవులు, కళాకారులను కేసీఆర్ తన గడిలో బంధించారు. దొరగారి భజన కీర్తనలు సాగించాలని తెలంగాణ సాంస్కృతిక చరిత్రపై దాడి చేశారు. అందుకే మా ప్రభుత్వం ఉద్యమ స్ఫూర్తిని రగిలించిన జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్ర గీతంగా ప్రకటించుకున్నాం. ప్రగతి భవన్ ముళ్ళ కంచెను బద్దలు కొట్టి ప్రజలకు స్వేచ్ఛను కల్పించాం. రాష్ట్ర పరిపాలనను నిర్దేశించే సచివాలయంలో అందరికీ ప్రవేశం కల్పించాం. మేం పాలకులం కాదు, సేవకులం అని తెలిపేందుకు శాయశక్తులా ప్రయత్నిస్తున్నామని, కొద్ది మంది అధికారులతో సాగించిన పాలనకు స్వస్తి చెప్పడం జరిగిందన్నారు. పరిపాలన వికేంద్రీకరణ చేసి పారదర్శకత పాలన అందించే ప్రయత్నం చేస్తున్నామని, సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ముందుకెళ్తున్నామన్నారు రేవంత్ రెడ్డి. ఆరు గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ పేదలను ఆదుకుంటున్నామని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందలకే గ్యాస్ పథకాలను అమలు చేస్తున్నామని, ఇప్పటి వరకు ఎనిమిది లక్షల కుటుంబాలు ఐదు వందల గ్యాస్ సిలిండర్లు అందుకున్నాయని వారు అన్నారు. రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటును అమలు చేస్తున్నామని, హరీష్ ఇంటి పేర్లు తన్నీరు ఉన్నంత మాత్రాన వారు పన్నీరు కాదని విమర్శించారు. జీరో బిల్లును మేము అమలు చేస్తుంటే వారి తెలివితేటలు ఉపయోగించి అడ్డుకోవాలని చూస్తున్నారని, అలాంటి గంజాయి మొక్కల్ని మొక్కలుగా ఒక్కొక్కటి పీకేస్తున్నామని రేవంత్ రెడ్డి తీవ్ర విమర్శలు చేయడం జరిగింది. రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేసి మొత్తం గంజాయి మొక్కల్ని పీకేస్తున్నామని, జీరో బిల్లుతో పేదలకు ఉచిత కరెంటు అందిస్తుంటే కొంతమంది అడ్డు తగులుతున్నారని ఆరోపించారు.
వాళ్ళ అడ్డు తొలగించి పేదలకు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు అమలు చేసి తీరుతామని, మేం అప్పుల గురించి మాట్లాడితే వాళ్ళు ఆస్తుల గురించి మాట్లాడుతున్నారని ఆరోపణలు చేశారు రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో తొమ్మిది లక్షల కోట్ల అప్పుల భారం ఉందని, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన రోజు ఏడాదికి చెల్లించాల్సిన అప్పు ఆరు వేల కోట్లని, ప్రతి ఏడాది డెబ్బై వేల కోట్లు అప్పుల రూపంలో చెల్లించాల్సిన పరిస్థితి దాపురించిందని వారు అన్నారు. కేంద్ర ప్రభుత్వంతో, గవర్నర్తో సామరస్యపూర్వక విధానాలతో ముందుకెళ్తున్నామని, సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటూ ముందుకొస్తున్నామని, మీ అందరి సహాయ సహకారాలతో ఒక మంచి పరిపాలన అందిస్తామని, వైబ్రాంట్ తెలంగాణనే మా లక్ష్యం అంటూ గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి వేల కోట్లకు చేరిందని, చట్టబద్ధంగా విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని, బతుకమ్మను కొందరు వ్యాపార వస్తువుగా, ఆట వస్తువుగా మార్చారని, బతుకమ్మ బోనాలు అనాదిగా తెలంగాణలో జరుపుకుంటున్న పండుగలని, ఎవరు ఉన్నా ఎవరు లేకున్నా బతుకమ్మ బోనాల పండుగలు యథావిధిగా కొనసాగుతాయని రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ప్రైవేటు చేతిలో ఉన్న ధరణి ప్రభుత్వ సంస్థకు అప్పగించడం జరిగిందని, ధరణి పోర్టల్ను ఫోరెన్సిక్ ఆడిట్ చేస్తే తప్ప అసలు విషయాలు బయటపడవని, తప్పులకు కారణమైన ఎవరిని కూడా ఉపేక్షించేది లేదని, చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని వారు హెచ్చరికలు జారీ చేశారు. వీరితో పాటు ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డిలతో పాటు తదితరులు కూడా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఉద్యమకారులు, అమరవీరుల కుటుంబాలైతేమి, విద్యార్థులు, నిరుద్యోగ యువకులు, ఉద్యమకారులైతేమి, మీకెవరికీ స్వేచ్ఛ లేదు. నేను దళిత బంధు ఇచ్చినా, రైతు బంధు ఇచ్చినా, మీకు కావాల్సిన సంక్షేమం అంతా నేను ఇచ్చిన కాబట్టి నా వారసత్వాన్ని మీ నెత్తి మీద రుద్దుతా, మీరు వెట్టి చాకిరి చేయాలి, కట్టి బానిసలుగా ఉండాలి అని ఆనాడు కాసిం రిజ్వీతోని నిజాం ఎట్లయితే తన యొక్క ఆధిపత్యాన్ని ప్రశ్నిస్తే వాళ్ళ మీద సామూహిక దాడులు చేయించి వందలాది మందిని బలిగొన్నాడో, వేలాది మంది ప్రాణాలు కోల్పోయినరో, చంద్రశేఖరరావు కూడా మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో తన ఆధిపత్యాన్ని, తన అధికారాన్ని ఆయన మన నెత్తి మీద రుద్ది వారసత్వాన్ని మనకు అప్పచెప్పాలనుకున్నప్పుడు తిరుగుబాటు చేసిన వాళ్ళందరినీ కూడా అదే విధంగా అణిచివేసి మీకు స్వేచ్ఛ అనేది లేదు, మీరు వెట్టి చాకిరి కట్టు బానిసత్వానికి లోబడి ఉండాల్సిందే అని చెప్పి చంద్రశేఖరరావు గారు చెప్పిండు. వారి ఎన్నికల ఉపన్యాసాలను మీరు ఆ సరళిని గమనించండి. ఎన్నికల విధానాన్ని, ఆయన నిర్వహించిన విధానాన్ని, ఆయన విశ్లేషించిన విధానాన్ని మీరు ఒకసారి గమనించండి మీడియా మిత్రులుగా. ప్రతిసారి నేను కాళేశ్వరం కట్టినా, దళిత బంధు ఇచ్చినా, రైతు బంధు ఇచ్చినా, కళ్యాణ లక్ష్మి తెచ్చినా, షాదీ ముబారక్ పంచిపెట్టినా, సచివాలయం కట్టినా, ప్రగతి భవన్ కట్టినా, ఇలాంటి వాటిని చూపించి మీరు ఎలాంటి నిరసన కార్యక్రమాలు చేయడానికి వీల్లేదు, ప్రజల హక్కు కోసం ఏర్పాటు చేసిన ధర్నా చౌక్ నుంచి బంద్ పెడితే వారు ఎవరికీ దర్శనం ఇచ్చేవాడు కాదు, ఏ సమస్యలు వినేవాడు కాదు, ఏ విజ్ఞప్తులను తీసుకునేవాడు కాదు. అన్నీ నాకు తెలుసు, అన్నీ తానే నడపాలన్న ఆలోచనతోని తన వారసత్వాన్ని మన నెత్తి మీద రుద్దాలనుకున్నప్పుడు తెలంగాణ సమాజం అప్రమత్తమై అన్ని పక్షాలు ఏకమై ఆనాటి సాయుధ రైతాంగ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రజాస్వామిక వ్యవస్థలో ప్రజాస్వామిక బద్ధంగా జరిగిన ఎన్నికలలో మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అన్న ఆలోచనతోని డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు నాడు తీర్పు ఇవ్వడంతో డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ అంతే ప్రాధాన్యతతో కూడుకున్న తీర్పు ఈ ప్రాంత ప్రజలకు స్వేచ్ఛ మళ్ళీ ప్రజలే తెచ్చుకున్నారు. ఆ పోరాటంలో కేసీఆర్ కుటుంబం పతనమైంది. కేసీఆర్ కుటుంబం అధికారం నుంచి ప్రజలు దించివేయడం జరిగింది. ఆ దించివేసిన సందర్భాన్ని సెప్టెంబర్ పదిహేడు రెండు వేల సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదికి డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడుకు నూటికి నూరు శాతం సారూప్యత ఉన్నది. పేర్లు మాత్రమే మీరు, విధానాలు ఒకటే, ఆలోచన సరళి ఒకటే. ఆనాడు నిజాం ఉంటే ఈరోజు నయా నిజాం ఉన్నాడు, ఆ రోజు కాసిం రిజ్వీ ఉంటే ఈరోజు ఇంకొక వ్యక్తిని ఆ స్థానంలో పెట్టి సరాసరి నిజాం నకలునే మనకు చూపించిండు కేసీఆర్ తప్ప ఎక్కడ కూడా ఆయన ఈ ప్రాంత ప్రజలకు స్వేచ్ఛ కావాలి, ప్రజలు స్వేచ్ఛను కోరుకుంటుండ్రు, ఇది ప్రజాస్వామిక దేశం, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు ప్రతి ఐదు సంవత్సరాలు ప్రజా తీర్పును కోరుకోవాలన్న ఆలోచననే చంద్రశేఖరరావు గారు చెయ్యలేదు. ఆ విధానాలను ప్రజలు తిరస్కరించి ప్రజాపాలన ప్రజాప్రభుత్వాన్ని డిసెంబర్ మూడు నాడు తెలంగాణ ప్రజలు ఏర్పాటు చేసుకున్నారు. డిసెంబర్ ఏడు నాడు మేము బాధ్యత చేపట్టిన ఎల్బీ స్టేడియంలో డిసెంబర్ ఏడు నుంచి మార్చి ఏడు వరకు మార్చి పదిహేడు వరకు వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంలో ఇక్కడనే గతంలో మళ్ళీ వస్తా, అధికారం వస్తుందని చెప్పిన రోజు విన్న వాళ్ళు ఉన్నారు, నమ్మని వాళ్ళు ఉన్నారు. విన్న వాళ్ళను నమ్మని వాళ్ళను అందరినీ కూడా మళ్ళొకసారి కలవాలి. ఈ వంద రోజుల్లో మా పరిపాలన పట్ల మీ యొక్క ఆలోచన, మీ యొక్క విశ్లేషణ, మా భవిష్యత్ కార్యాచరణకు అవసరమైన ప్రణాళికను మీతో కలిసి మాట్లాడి మాది ఎంత గొప్ప ప్రభుత్వం అంటే ధర్నా చౌకే వద్దొద్దు వద్దు, నిరసనలు అనేటివి ఉండనే వద్దు అన్నోళ్ళను కూడా ధర్నా చౌక్లో ధర్నాలు చేసుకోవడానికి స్వేచ్ఛగా అనుమతిచ్చినామంటే మా ప్రభుత్వంలో ఎంత స్వేచ్ఛ ఉందో అదొక ఉదాహరణ చాలు అని నేను అనుకుంటున్నా. అందుకే ఈరోజు మిత్రులారా, వంద రోజుల పరిపాలనలో మూడు విభాగాలుగా నేను విశ్లేషించదలుచుకున్నాను. ఒకటి సాంస్కృతిక పరమైన విధానం, రెండు పరిపాలన పరమైన విధానం, మూడు సంక్షేమము అభివృద్ధి అనే నిర్ణయాలు. సాంస్కృతిక పరంగా ఏ ప్రాంతమైనా, ఏ ప్రజలైనా, ఏ జాతి అయినా సహజ సిద్ధంగా వారసత్వంగా సంక్రమించిన సంస్కృతిని వదిలేసుకున్న ఆ సంస్కృతి మీద ఇతరులు దాడులు చేసిన ఈరోజు దేశంలోనే కానీ ప్రపంచంలో ఆధిపత్యం చెలాయించేవాడు మొట్టమొదట సంస్కృతి మీద దాడి చేస్తాడు. ఇప్పుడు చాలా ప్రాంతాలలో గత పాలకుల మీద యుద్ధం చేసి ఆ యుద్ధంలో రాజ్యాలు జయించిన వచ్చిన రాజులు గత రాజులు పాటించిన సాంస్కృతిక విధానాలను విధ్వంసం చేసే సంస్కృతి. ఎందుకంటే వాటిని విధ్వంసం చేయడం ద్వారా కొత్త సంస్కృతిని రుద్దాలి, ప్రభుత్వాలు మారినాయని ప్రజలకు సందేశాన్ని ఇవ్వాలన్న ఆలోచన. చంద్రశేఖరరావు గారు కూడా తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు ఉన్న విధానాన్ని ఆయన అధికారంలోకి వచ్చి ఆధిపత్యం చెలాయించడం మొదలుపెట్టినాక సహజ సిద్ధంగా వారసత్వంగా వచ్చిన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను కాలక్రమేణా కాలమరుగు చేసేసి తన ఆలోచననే మనకు రుద్దాలన్న విధానాన్ని వారు అవలంబించిండ్రు. ఉద్యమంలో టీజీ ఉంటే కేసీఆర్ వచ్చినాక టీఎస్ అని తీసుకొచ్చిండు, టీఆర్ఎస్కు నకలుగా టీఆర్ టీఎస్ తీసుకొచ్చిండు. తెలంగాణ తల్లి అని అంటే ఆయన కుటుంబ సభ్యులాగానే ఉండాలి, తెలంగాణ నిజమైన తల్లిలాగా కాదు. తెలంగాణ తల్లి అంటే వాళ్ళ కుటుంబమే అన్న విధానాన్ని పోల్చిండు. తెలంగాణ ఉద్యమంలో ప్రజలు పాడుకున్న జయ జయ హే తెలంగాణ, తెలంగాణ రాష్ట్రం
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ ఈ ఛానల్ అభివృద్ధి కోసం మీ యొక్క సహాయ సహకారాలు అందించేందుకు కింద స్క్రోలింగ్ అవుతున్న నంబర్కు మీ యొక్క ఆర్థిక సహాయాన్ని కూడా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.